ముందుగా మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో please like and share and subscribe. Natural star Nani త్వరలో శైలేష్ కొలను దర్శకత్వంలో వస్తున్న hit three సినిమాను తీయబోతున్నారు. డైరెక్టర్ శైలేష్ కొలను హిట్ యూనివర్సిటీ నుంచి వస్తున్న ఈ ప్రాజెక్టు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇక ఇప్పటివరకు hit the first case, hit three second case చిత్రాలు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ప్రశంసలు అందుకున్నాయి. బాక్సాఫీస్ వద్ద మంచి కూడా కలెక్షన్ రాబట్టింది. ఇక చివరకు హిట్ టూ బాక్సాఫీస్ వద్ద నలభై రెండు కోట్లు గ్రాసును వసూలు చేసి ఇక దీనికి పెట్టిన బడ్జెట్ కేవలం పదిహేను కోట్లు మాత్రమే. ఇక ఇది ఇలా ఉంటే అయితే నాని థర్డ్ కేసు అయినటువంటి hit three మూలంగా ఈ చిత్రానికి ప్రీ రిలీజ్ బిజినెస్ ఓ రేంజ్లో జరుగుతున్నట్టు ట్రేడ్ వర్గాలు నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక hit three కోసం మేకర్లు అరవై కోట్ల బడ్జెట్ వెచ్చించినట్టు తెలుస్తుంది. అయితే ప్రాజెక్టుకు కోసం నాని అయా పైసా కూడా రెమ్యునరేషన్ తీసుకోవడం లేదట. ఇక నాని రెమ్యునరేషన్ కూడా అరవై కోట్ల వరకు బడ్జెట్ పెట్టారు. మరో మూడు వారాల్లో ఓ క్రేజీ ఫిలిం ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీగా ఉంది. ఈ సందర్భంగా ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత అయిందంటే లెక్కలు బయటకు వస్తున్నాయి. ఇక ఇది ఇలా ఉండగానే ఓటీటీ సంస్థ పట్టాలెక్కబోతుంది. ఓటీటీ రైట్స్ను యాభై కోట్లకు ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. మరోవైపు ఆడియన్స్ రెస్పాన్స్ సరిగ్గా సౌత్ ఆరు కోట్లను రూపాయలు కొనుగోలు చేసింది. దీంతో ఇప్పటి వరకు అరవై కోట్లకు మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని, ఇంకో Hindi dubbing version rights, satellite రైట్కు సంబంధించిన బిజినెస్ కూడా జరగాల్సి ఉంది. దీనికి సినిమా రిలీజ్ ముందే ప్రమోషింగ్ రాబోతుందని ఈ లెక్కల ద్వారా అర్థమవుతుందని చెప్పవచ్చు. మరోవైపు ఓవర్సీస్లో ఇప్పటి వరకు hit three two million డాలర్ల వరకు బిజినెస్ జరిగింది తెలుస్తుంది. ఇక నార్త్ అమెరికా నాని కెరియర్లోనే highest premiere release theatrical business జరిగిందని ట్రేడ్ నిపుణులు చెబుతున్నారు. Hit three దానితో నాని త్రీ మిలియన్ డాలర్కు గ్రాస్ నార్త్ అమెరికా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ చేసే అవకాశం కూడా ఉందని అంచనాలు వేస్తున్నారు. మొత్తానికి హిట్ త్రీతో నాని కెరియర్లోనే హైయెస్ట్ గ్రాస్ వసూలు చేయబోతుందని ట్రేడ్ వర్గాలు జోక్యం చేసుకుంటున్నాయి. ఇక చిత్రంలో నాని ఐపీఎస్గా ఆఫీసర్గా కనిపిస్తున్నారు. షూటింగ్ దాదాపుగా జమ్మూ కాశ్మీర్లోనే జరిగిందని, మే తొమ్మిదిన ఈ చిత్రం ఇండియాలో ప్రధాన ప్రాంతీయ భాషల్లో పాటు ఓవర్సీస్లో గ్రాండ్ రిలీజ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక ఈ చిత్రానికి మిల్కీ జయర్ సంగీతం అందిస్తున్నారు.